హాయ్ అండి, welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్లో పెనమలూరు ఊళ్ళో కేవలం ఏడు లక్షలకే ఇళ్ల మధ్యలో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలతో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి.
యాభై గజాల
సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పెనమలూరు టు చోడవరం వెళ్ళే రోడ్లో వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. అలాగే బందర్ రోడ్ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇది ఇంటి ముందు రోడ్డు ఇరవై రెండు అడుగుల రోడ్డు అండి. దీనికి నాలుగు అడుగుల నడకదారి అనేది ఉందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. దీనికి సౌత్ ఫేసింగ్ ఎంట్రన్స్ అండి. ఇది పద్నాలుగు అడుగుల వెడల్పుతో ముప్పై రెండు అడుగుల లోతులో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి.
యాభై గజాలలో
ఇది ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలు అనేవి ఉన్నాయండి. ఇప్పుడు ఇది మనకి ఏడు లక్షలకే డైరెక్ట్ ఓనర్ సేల్ కింద సేల్కి అయితే వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉండి డైరెక్ట్గా చూస్తానంటే మా కాంటాక్ట్ నెంబర్ను సంప్రదించండి, మా స్టాఫ్ మీకు చూపిస్తారండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే రేట్ ఏమీ ఫైనల్ కాదండి, చూసి మాట్లాడుకోవచ్చండి. మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ మరియు రిలేటివ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఈ వీడియో అనేది ఎవరికైనా ఉపయోగపడవచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా Facebook, Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.